Welcome to my YouTube channel Yagna Educational Zone. AP ఉద్యోగ పెన్షనర్ల పెండింగ్ బిల్లులు చెల్లింపులు, నూతన PRC మరియు DA బకాయిలపై శ్రీ నారా లోకేష్ గారితో APNGO నేతల భేటీ. మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారితో NGGO సంఘ నేతల భేటీ. ఆంధ్రప్రదేశ్ NGO association నూతనంగా ఎన్నికైన రాష్ట్ర అధ్యక్షుడు విద్యాసాగర్, ప్రధాన కార్యదర్శి డివి రమణ ఆధ్వర్యంలో NGGO నాయకులు మానవ వనరుల అభివృద్ధి శాఖ మాత్యులు శ్రీ నారా లోకేష్ గారిని 22 జూలై 2025న, అనగా నిన్న మధ్యాహ్న సమయాన మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా నూతనంగా ఎన్నికైన శ్రీ విద్యాసాగర్ మరియు డివి రమణ గారులను శ్రీ నారా లోకేష్ గారు అభినందించారు. ఉద్యోగులకు సంబంధించిన PRC committee నియామకం, DA మరియు సరెండర్ లీవ్ బకాయిల చెల్లింపు వంటి అంశాలను వారు మంత్రి దృష్టికి తీసుకుని వెళ్ళారు. ఇక్కడ పదవీ విరమణ చేసిన ఉద్యోగులకు సరెండర్ లీవ్ తదితర బకాయిల చెల్లింపు, మరణించిన ఉద్యోగులకు సంబంధించిన మట్టి ఖర్చులు పెండింగ్లో ఉన్న అంశాన్ని కూడా శ్రీ నారా లోకేష్ గారి దృష్టికి తీసుకొని వచ్చారు. పబ్లిక్ సెక్టార్ మరియు గురుకుల పాఠశాల ఉద్యోగులకు 60 నుంచి 62 సంవత్సరాల వయో పరిమితి పెంపు విషయం రాష్ట్ర ప్రభుత్వం వద్ద పెండింగ్లో ఉన్న అంశాన్ని ఆయన దృష్టికి తీసుకుని వచ్చారు. HODలో పనిచేస్తున్న ఉద్యోగులకు రాజధానిలో ఇళ్ల స్థలాల కేటాయింపు మరియు ఉద్యోగులకు సంబంధించినటువంటి పలు కీలక అంశాలను ప్రస్తావించారు. ఆంధ్రప్రదేశ్ స్టేట్ గవర్నమెంట్ పెన్షనర్స్ అసోసియేషన్ అధ్యక్షులు శ్రీ వెంకటేశ్వర్లు అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్ను 2018లో శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి హయాంలో మంజూరు చేయటం జరిగిందని, తరువాత గత ప్రభుత్వం ఈ అడిషనల్ క్వాంటమ్ ఆఫ్ పెన్షన్లో కోత విధించిందని, కాబట్టి దీన్ని మరలా తిరిగి పునరుద్ధరించి పెన్షన్లందరికీ న్యాయం చేయాలని వారు వినతి పత్రాన్ని అయితే అందజేశారు. ఈ సందర్భంగా వారు నారా లోకేష్ గారిని కలిసి పెండింగ్ బకాయిల గురించి చర్చించారు.